హాయ్ ఫ్రెండ్స్, ఏంటి గోబీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, స్నాక్గా అయితే గోబీ 65 చేద్దామని అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నా. దీన్ని అయితే మనం ఒక ప్యాన్లో పెట్టేసుకుందాం. అన్నీ ఒక ప్యాన్లో అయితే పెట్టేసుకుందాం. అవి కాలీఫ్లవర్ మొత్తం కట్ చేసుకొని ఒక గిన్నెలో పెట్టేసుకున్నాం కదా. ఆ తర్వాత గ్యాస్ వెలిగించి వాటర్ పోసేసుకున్నాను. 1 గ్లాస్ వాటర్ పోసుకొని కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేసుకొని దాన్ని అయితే ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, గోబీ అయితే ఇలా ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి అదైతే కూల్ అయ్యేంత వరకు ఒక సైడ్కి అయితే పెట్టేసుకుందాం. ఇలా అయితే ఒక గిన్నెలో పక్కకు పెట్టేసుకున్నాను. ఇదైతే వాటర్ అంతా పోయేంత పక్కకు పెట్టేసుకుందాం. అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 3 స్పూన్స్ ఏమో బియ్యం పిండి, ఇంకా 2 స్పూన్స్ మైదా, ఇంకా 1 స్పూన్ ఏమో కార్న్ఫ్లోర్. ఇది కార్న్ఫ్లోర్ వేసుకొని ఇప్పుడు మనము ధనియాల పౌడర్, సాల్ట్, పెప్పర్ పౌడర్, అలానే కారం కూడా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఇంకా ఫుడ్ కలర్ ఒక హాఫ్ స్పూన్ ఫుడ్ కలర్ వేస్తున్నా. వేసేసి సోయా సాస్ ఉంటుంది కదా, అది ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. సోయా సాస్ కూడా వేసుకున్నా. చిల్లీ సాస్ అలా ఉంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర అయితే లేదు. ఇంకా హాఫ్ లెమన్ ఉంటుంది కదా, అది కూడా పిండేసుకుంటున్నా. హాఫ్ లెమన్ పిండేసుకొని ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా అయితే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇది మనం నార్మల్ అంటే నార్మల్గా పిండి అంటే బజ్జీల పిండిలా కాకుండా నార్మల్గా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే పిండి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఫస్ట్ ఉడకబెట్టుకునే కాలీఫ్లవర్ అన్ని ఇందులో వేసుకొని మళ్ళీ ఇది మొత్తం కోట్ లాగా అంటే మొత్తం బజ్జీలకి ఎలా అయితే వేస్తామో ఇదంతా అలా కలుపుకోవాలి. మొత్తం అయితే ఇలా అయితే కలుపుకొని దీన్ని అయితే ఒక పక్కన పెట్టుకుందాం. పక్కన అయితే పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి గిన్నె అయితే పెట్టేసుకొని మనకి డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ అయితే కావాలో అంత ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ పోసుకొని అదైతే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఫస్ట్ ఇది ఉంది కదా, గోబీలు ఉన్నాయి కదా, ఇవైతే కాలీఫ్లవర్ అయితే ఒక్కొక్కటిగా ఇలా వేసుకుందాం. మేము నార్మల్ పకోడీలు ఎలా వేసుకుంటామో అలా మొత్తం అయితే వేసుకుందాం కదా. ఇలా అయితే మొత్తం వేసేసుకోవాలి. సిమ్లో అయితే కుక్ చేసుకోవాలి. హైలో అయితే పెడితే మాడిపోతాయి అని సిమ్లో అయితే కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే మొత్తం ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లో అయితే తీసేసుకుందాం. వేరే ప్లేట్లో తీసేసుకున్నాం. మొత్తం ఇలా వేరే ప్లేట్లో అయితే తీసేసుకున్నాం. ఫ్రై చేసుకొని పక్కన అయితే పెట్టుకున్నాం కదా. లాస్ట్ ఫైనల్గా అయితే మన గోబీ 65 అయితే రెడీ అనమాట. చూడండి, నా వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. Bye bye.